పాకిస్థాన్తో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ సరిహద్దు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. ఆయా జిల్లాల్లో చేపట్టాల్సిన భద్రతా చర్యలపై కేంద్రం దిశానిర్దేశం చేసింది. పాకిస్థాన్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాల్లో గుజరాత్ ఒకటి కాగా ఆ రాష్ట్ర సీఎం భూపేంద్ర పటేల్తో ప్రధాని మోదీ మాట్లాడారు. యూరి సెక్టార్లో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా పర్యటించి భద్రతను సమీక్షించారు. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో భద్రత పెంపుపై త్రిపుర సీఎం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ సైన్యం జరిపిన దాడులతో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ తన ఉనికి కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. సరిహద్దు జిల్లాల్లో చేపట్టాల్సిన భద్రతా చర్యలపై దిశానిర్దేశం చేసింది. పాకిస్తాన్తో సరిహద్దు కలిగిన రాష్ట్రాల్లో గుజరాత్ ఒకటి. ఆ రాష్ట్ర సీఎం భూపేంద్ర పటేల్తో ప్రధాని మోదీ మాట్లాడారు. సరిహద్దు భద్రతపై చర్చించారు. సరిహద్దు భద్రతకు తీసుకోవాల్సిన చర్యలను గుజరాత్ సీఎంకు వివరించారు. సమస్యాత్మక జిల్లాల్లో చేపట్టిన చర్యలపై ప్రధాని మోదీ ఆరా తీశారు. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా యూరిలో పర్యటించారు. భద్రతా దళాలతో ఆయన సమావేశమయ్యారు. సరిహద్దు వెంట పరిస్థితులను సమీక్షించారు. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి ఉన్న నివాస ప్రాంతాలను పాకిస్తాన్ సేనలు టార్గెట్ చేశాయి. పెద్ద ఎత్తున జరిపిన షెల్లింగ్తో పలు నివాసాలు, దుకాణాలు, ఇతర భవనాలు దెబ్బతిన్నాయి. వాటిని లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా పరిశీలించారు. త్రిపుర సీఎం మాణిక్ షా అగర్తలాలోని తన నివాసంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో భద్రతా చర్యలపై పెంపుపై చర్చించారు. ఈ సమావేశంలో త్రిపుర హోంశాఖతో పాటు బీఎస్ఎఫ్ అధికారులు పాల్గొన్నారు. మరోవైపు సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో ఆర్థిక, ఆరోగ్య శాఖలు వరుస సమావేశాలు నిర్వహించాయి. ఆయా శాఖల ఉన్నతాధికారులతో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, జేపీ నడ్డా భేటీ అయ్యారు. సరిహద్దు రాష్ట్రాల్లో పరిస్థితులు, ఆర్థిక పరంగా సన్నద్ధత, ఆరోగ్య సేవల అందుబాటు తదితర అంశాలపై చర్చించారు.